Welcome to R K Kanna creations. Friends, మరి కురుమూర్తి స్వామి బ్రహ్మోత్సవాల్లో భాగంగా ప్రతి సంవత్సరం ఇక్కడ ఎద్దుల జాతర అయితే జరుగుతుంది. ఎద్దుల జాతరలో భాగంగా ఈ యొక్క తూర్పు జాతి పాలపల్ల కోడలైతే ప్రతి సంవత్సరం అయితే రావడం జరుగుతుంది. తెలంగాణ రాష్ట్రం మహబూబ్ నగర్ జిల్లా చిన్న చింతకుంట మండలం అమ్మాపురం గ్రామంలో వెలిసినటువంటి శ్రీ కురుమూర్తి స్వామి బ్రహ్మోత్సవాల భాగంగా ఈ యొక్క తూర్పు జాతి పాలపల్ల కోడెల రేట్ల వివరాలు అయితే ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
ఊరండి పెద్ద మంచిది ములమడక మీ సైడే కదా దూళ్ళోలే మొత్తం.
మూలమడక వీళ్ళంతా అక్కడోళ్ళే, మన అక్కడోళ్ళే వ్యాపారం.
మేపుడ ఏ విధంగా మేపుతారు గుట్టలలో?
అక్కడనా అక్కడ అక్కడ వాళ్ళు దూళ్ళోళ్ళు సెంచులోళ్ళు అక్కడనే ఉంటారు.
అక్కడ చెంచులోళ్ళు మేపుతారు.
ఇక్కడ మన మంది మేపరు.
చాలా సస్తా పడతాయి ఆ కొడుకులకి. అంత దవ్వు పోయి తెచ్చిండ్రు కదా. ఇప్పుడు మెల్లే పనిచేసాలు ఏంటో వాళ్ళు పోయి ఆడ వంతోన పది ఇంతోన పది ఆ గుట్టలకు దేవుని పేరు మీద ఉంటాయి అవి.
ఓ అప్పుడు శ్యామణం అప్పటి నుండి పోతారు.
దేవుని పేరు మీద ఉంటాయి. మీ మేపి కాసి మనలాగా అనుకో.
ఎప్పటికీ నీవి ఐదు వందలు వెయ్యి దూడ ఉండదని కావు. నేను వస్తాను అనుకో, నీకు ఫోన్ చేస్తూనే ఉంటాయి. నీ నాది నీ దూళ్ళు అన్ని దూళ్ళు ఉన్నాయి, నీ నా జిమ్మేదారే ఉంటాయి.
అలా
అట్లా ఇక నీకు అవసరం ఉన్నప్పుడు ఇన్ని దూళ్ళు పంపిస్తా, ఇవి కూడా కొట్టుకొని వస్తాయి అంతే.
పండుకొని లేవు కూడా తెస్తారు.
కొరకొరి ఐదేళ్ళు ఆరేళ్ళు ఉంటాయి అప్ప ఆవులు. ఇలా
ఇప్పుడు పొద్దుట రోడ్డు పోటీ మనం తిరుపతి పోయినప్పుడు చూసినా అన్ని పొద్దుమూక
దూళ్ళకే రావు అవి, ఊరు ఊరు అంచుకుంటే ఉంటాయి. ఇక్కడ ఇట్లా గుట్టల మీదనే ఉంటాయి అక్కడ.
ఇదే పొద్దుమూకలు కానీ ఊరంతా వస్తాయి.
ఆవుకి ఇట్లా మనసు పేదవాటివి పది ఇరవై దూళ్ళు ఉంటే వస్తాయి ఇంకంతే.
ఇట్లే
అదే ఇట్లా దావు ఊరంచున ఇట్లా పది ఇరవై దూళ్ళే వస్తాయి,
అదే ఊరంతా ఇట్లా ఊరు ఉండదంటే ఇట్లా వచ్చి అది ఆడ కూడా కట్టేరు. అవి అన్నీ మొత్తం జరగొడతారు,
ఊరికేనే ఉంటాయి.
కట్టేనికి ఎన్నైనా కట్టేస్తారు. కట్టేనికి పొడముడ
అక్కడ రెండు కూడా కట్టారు అక్కడ మంది ఊరికేనే ఉంటాయి.
కట్టేరు
ఓనర్ల పీనల అంతే, అట్లే ఓనర్లు ఎన్నుకుంటాయి, అట్లనే ఉంటాయి.
ఇస్తారు.
కూలి పదిహేను దినాలు ఇరవై దినాల దగ్గర అక్కడనే కొట్టుకురావాలి.
కూలి పోతుంటివి గుట్టలలో.
ఇప్పుడు మంచిగా రూళ్ళు అయినాయి, ఇట్లా సిదుల్లోకి వెళ్ళి కొట్టుకురావాలి. అప్పుడు
ఎంత ఇస్తుండ్రి కూలి?
ఉండదు పోయి ఆడుకోతుంది.
అప్పుడు నాలుగు వందలు మూడు వందలు ఇస్తుండ్రి. ఇక తిండి వాళ్ళవే.
ఎంత రెండు మూడేళ్ళేనా నువ్వు పోకు ఇంతకు పోక?
అప్పటాత
పోక ఇప్పుడు రెండు మూడేళ్ళ
అవునా?
అప్పటాత బెర్కిలేవా ఇప్పుడు
ఏ చాలా సాధ్యం కూడా ఈ ఊరికి వస్తాయి ఇప్పుడు.
మా ఊళ్ళో వడ్లేంకట ఆయన అతను తెచ్చిండే.
ఎంట ముందర ఉండాలి, ఎంట ఉండాలి, ఇట్లా నల్లగా ఏం కనబడనీయకుండే.
అల్లల్లల్లా ఉంటాయి కదా.
అవి ఉరుకుతొస్తుండే మినికి ఉరుకుతానే బాట పడినా అంటే తిరుగులేదు, కడపరిపోతుంది, ఉరుకుతానే రావాలి. ఇప్పుడు ఇట్లా నీళ్ళు ఉన్నట్టు తానిక కొడుతున్నట్టు అక్కడనే లోనికే పోవాలి, మళ్ళీ లేదు వెనక్కి.
వెనక్కి మళ్ళీ.
ఇట్లా అయితే అవి
గుట్టల్లోకి మేనికే పోయినప్పుడు ఇట్లా మెల్లే పోయి ఒక నాలుగు ఐదుని సపోర్ట్ చేసినట్టే వెనక్కి మళ్తాయి, ఒకటి ఒకటి అన్నీ దిగి వస్తాయి అంతే. ఆడ నిరకబడింది ఉంటేనే పుల్లు కొట్టాలి కొరకలే, గుండ్లలు ఇరకబడింది, కాళ్ళు గీళ్ళు ఇరకబడినవి ఉంటేనే రాని అయ్యి
అది అక్కనే ఉంటుందా?
దూళ్ళు రాని అయ్యి ఇట్లా అవి నీ దగ్గరనే రాని అన్నీ ఒక్కటే పరి దుంకుతాయి దాని దాని అమ్మిన.
అన్నీ ఉంటాయి దుళ్ళు పుల్లులోని
ఏడన్నా ఈ దూళ్ళన్నీ ముందరికి వెళ్ళిపోయినాక కాళ్ళలో రాళ్ళ కాళ్ళు గీళ్ళు ఇరకవాడిన ఈనింది గిట్ట ఉంటే ఆయన దూడ కాడ ఉంటే ఐట్లను కొడతాయి, లేక గైట్లను చూపెట్టుకొని ఉండాలి అంట. అవి అంత అవి వస్తాయి.
ఎక్కడ మీది? మహబూబ్నగర్ సైడ్ మద్దూరు. ఎన్ని దుళ్ళు తెచ్చారు?
నూట ముప్పై ఉంటాయి.
నూట ముప్పై తెచ్చిర్రా? ప్రతి సంవత్సరం వస్తారా ఆడికి? ఎన్ని చేస్తారు ప్రతి సంవత్సరం? వంద పైనేనా?
అయినా పైన
సేల్ అయిపోతాయి మొత్తం?
పోతాయి ఇక. ఈసారి ఏం పోతాం ఈసారి.
డల్ ఉందిగా
డౌన్.
మొత్తం. ఇవి వచ్చేసి ఈ నుండి ఆడికి రెండు వందల
యాభై యాభై లేదా అరవై.
రెండు వందల యాభై లేదా అరవై ఉంటాయి.
అరవై.
అమ్రాబాద్ ఆవులు ఉంటే తీసుకొస్తారు.
అమ్రాబాద్లో ఒక్కొక్కరు ఐదు వందలు కానీ మూడు వందలు కానీ అట్లాంటి ఆవులు పెట్టుకుంటారు వాళ్ళు.
అవులే.
ఆరు వందలు కానీ అట్లా ఆవులు పెట్టుకొని అవి ఈయన ఈయన తర్వాత వాళ్ళు ఎవరికి అమ్మకుండా అట్లే కట్టలాగా అంటే అన్నీ ఒక్కతోనే పెట్టుకొని అవి ఇట్లా మాంసటోళ్ళకి అమ్ముతారు. అమ్మి మనం ఇక్కడ తెచ్చి ఇది వ్యాపారమే.
అవును. మీ వ్యాపారమా? ప్రతి సంవత్సరం అక్కడ నుండి తీసుకొచ్చి ఇక్కడ అమ్ముతుంటారు.
ఇట్లా అవునవును.
మళ్ళీ అక్కడ నుంచి వాళ్ళే వాళ్ళే డైరెక్ట్ రారా ఇక్కడికి?
వాళ్ళు రారు, మనకు ఆ నుంచే లెక్క చెప్పి అప్ప చెప్తారు అన్నమాట. మనం ఆడ నుంచి ఇటు తెచ్చుకొని ఈడ మన రైతులు అనే వాళ్ళకి
ఇచ్చేస్తుంటారు.
దానికంటూ కొంచెం ఎక్కువ రేటు పెట్టుకొని అమ్ముకుంటాం అన్నమాట.
మీకు ఎట్లా పడతాయన్నా అక్కడ?
మనకు వచ్చేసి thirty twenty five to thirty thirty five వరకు
గుత్త లెక్క కొంటారా మీరు మామూలుగా సింగ్ జత జత?
లే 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 జతలాగానే కొంటాం అక్కడ కూడా మనం.
అని ఇంత కట్ట కట్ట ఉంది కదా మామూలుగా ఎట్లా అని కొంటారు అట్లా?
అవును. అదే మన దూడని బట్టే ఇక దాని పాటు కానీ దాన్ని వన్నె కానీ అట్లాంటివి చూసి దానికి జత ఏదైతే కలుస్తుందో దాన్ని బట్టి separate separate ఒక జత అని అట్లా కొంటాం.
separate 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 పట్టుకొని. అవును అవును. మా మీడియం నుండి చిన్న సైజు నుండి పెద్ద సైజు వరకు ఎంత తక్కువ రేటు నుండి ఎంత పెద్ద రేటు వరకు ఉన్నాయి?
అవును.
నువ్వు తక్కువ రేటు నుంచి ఎంత హైయెస్ట్ రేటు వరకు ఉన్నాయి ఇప్పుడు ప్రస్తుతానికి?
ఇప్పుడు ప్రస్తుతానికైతే డెబ్బై డెబ్బై ఐదు వరకు ఉన్నాయి హైయెస్ట్ రేట్.
డెబ్బై హైయెస్ట్ రేటు. తక్కువలో తక్కువ
తక్కువలో తక్కువ అంటే ట్వంటీ ఫైవ్ వరకు ఉంది.
ట్వంటీ ఫైవ్ వరకు ఉన్నాయి.
ట్వంటీ ఫైవ్
పార్ట్నర్షిప్ ఉందే మొత్తం ఒక్కరివేనా?
లేదు, ఒక్కరేనా, ఒక్కరే, పార్ట్నర్షిప్ అనేది ఏం లేదు.
ఒక్కరివేనా? ప్రతి సంవత్సరం ఇక్కడ చెరువు కాడనే అవుతాయి.
ప్రతి సంవత్సరం ఇక్కడ చెరువు
వ్యాపారాలు ఏ టైం నుండి ఏ టైం వరకు బాగా జరుగుతాయి?
ఈ ఇప్పుడు morning ten to four o'clock వరకు బాగా జరుగుతాయి, కంప్లీట్ అయిపోతాయి.
మొత్తం కంప్లీట్ అయిపోతాయి? ఏం మిలగవా?
మిగులుతాయి కొంచెం.
కొంచెం వరకు మిగులుతాయి. మళ్ళీ ఎక్కడ వేస్తా మళ్ళీ ఎక్కడ అమ్ముతారు అవి?
ఇక మన విలేజ్లలో అటు సైడ్ మన సైడ్ మార్కెట్లలో
మార్కెట్లో. అలా అలా ఆల్మోస్ట్ మంచి మంచి అయితే ఇక్కడనే అమ్ముడు పోయే అవకాశం ఉంటుంది.
అవకాశం కానీ ఇట్లా వర్షం పడితే ఇక అమ్ముడు
వర్షం పడుతుంది కాబట్టి ఈరోజు కొంచెం రైతులు రాలే కదా, ఇదివరకు అయితే ఆల్మోస్ట్ వస్తుండ్రు, దగ్గర దగ్గర వస్తుండ్రు.
డల్ ఉంటుంది అన్నట్టు. రాలే రాలే ఇదివరకు అయితే అయిపోతున్నాయి. అవును, ఇక ఈ వర్షం వల్ల కొంచెం డల్ ఉంది అన్నట్టు కొంచెం.
రెండు దూళ్ళు వచ్చేసి వ్యాపారం అయితే అడుగుతున్నారు. మరి ఫార్టీ ఎయిట్ థౌజండ్ చెప్తున్నారు. జత మీద వచ్చేసి నలభై ఎనిమిది వేలు చెప్తున్నారు. తరపులు వచ్చేసి వ్యాపారం అయితే అడుగుతున్నారు. ఇది వచ్చేసి థర్టీ ఫైవ్ థౌజండ్ చెప్తున్నారు. మరి అదేవిధంగా ఈ తరపు వచ్చేసి థర్టీ ఫైవ్ థౌజండ్ చెప్తున్నారు. ఇది వచ్చేసి థర్టీ టూ థౌజండ్ చెప్తున్నారు, ముప్పై రెండు వేలు చెప్తున్నారు. వ్యాపారం అయితే అడుగుతున్నారు.
అదే అదే అంటే ఇది అదే అంటే ఆ కన్ను కనాడని ఇప్పుడన్నా అదే చిన్నది
జత మీద వచ్చేసి డెబ్బై వేలు చెప్తున్నారు.
బొడుసుడిది
నీది బోనియా యాదవులా?
అవు కానీ యాదవులే, మా వాళ్ళే, మేము యాదవులే.
యాదవులు కాదు మేము,
నువ్వు తెలుసు కదా గీతనంటున్నా.
అతను యాదవే.
అతను బావ.
గీత రూపాయలు రూపాయి
నీవెంత? ఇరవై నలభై మరి నీవెంత నా పడలే?
ఇరవై.
నేను ముప్పై ఐదు అంటే
ఇరవై రెండు వేలు ఇస్తాం.
ముప్పై రెండు లాస్ట్ ఫైనల్. ఎందుకంటే బేరకాడవు
మాస లోపల ఏం చెప్తావు?
ఇస్తలే
బేరకాడవు నువ్వు.
అవు పోతానే తరపు నుండి చూడు, నిన్న ఆయన
గదే నేను ఏమో యాది కొనలేవు, నీ చేయలేవు, ఊకేమి
అయితే నేనా
వచ్చి పాయ వాళ్ళతోనే కాదు.
ఆవు కొంటలేవు నువ్వు.
షర్ట్ జంబేలు కొని పెట్టినా నేను,
నువ్వు అసలు జంబే
మాస
నీవేం కొంటావు?
కాదు.
లోపల ఏం చెప్తావు చెప్పు.
అడిగి కాపు కొడుకు
లోపల ఏమన్నా అదే ఆడిపోతావు
నీ కాపు కొడుకుని అడిగినా, మాది కొడుకుని అడిగినా,
నా ఆవులు చూస్తే
బాబా, కురుమూర్తి
అందరిని అడిగినా నేను.
గుద్దల నీళ్ళు కారాలి.
గుట్టకు పోతాం మన కురుమూర్తి.
నేను మాది కొడుకుని కూడా అడిగినా, కావాలి నీవేం కట్టినావా?
నే నేనే ఆవులు కొంటా, పూగుల ఆవులు, గబ్బావులు.
ఈ తరపు వచ్చేసి అడుగుతున్నారు.
యాభై ఎక్కడ చెప్తాడు, అరవై చెప్తాడు.
ఈ థర్టీ టూ థౌజండ్ ముప్పై రెండు వేలు చెప్తున్నారు. ఫైనల్గా వచ్చేసి వాళ్ళు వచ్చేసి ఇరవై రెండు వేలు అడుగుతున్నారు.
మా ఊరు తీసుకుంటాడా లేదా అడుగు.
అడిగా
అడిగినామా చెప్పు.
ఎంత అంటే
ఇరవై రెండు అన్న బామ్మర్ది.
ముప్పై ఒకటి ముప్పై అట్లా నాకు రెండున్నర నాకు నేను జర చెప్పిరా, నేను చెప్తున్నా.
రెండున్నర ఇస్తా చెప్పటలా, రెండున్నర నీ ఇష్టం ఉంటే లేకపోతే లేదు. నాకు అన్ని ఉల్టా చెప్పకు, నువ్వు ఉల్టా
నువ్వు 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 ఇక్కడ నిన్ను
నేనే చూసి అడుగుతున్నా మాసు
చెప్పకే. నేను చూసి అడిగినా ఎప్పుడు పోతేనమాట అది నేను కట్టుకుంటా.
రెండున్నర ఉన్నాను కానీ ఒక్కడే తను పొద్దుగాల బనియా ఒక్కడ తక్కువ మీద ఒక్కడ తక్కువ
అది అది ఆడికొక్కటి
ఆడికే ఉండవు.
ఇరవై తొమ్మిది వేలు అంటున్నాడు.
అదే అదే అదే
అడుగు, నిన్ను అడుగు.
అతను అలా కూడా నేను ఎగరేస్తామా? నీవు రెండున్నర
ఇరవై ఇరవై ఐదు వందలు అన్నాడు, ఇరవై
లేదు లేదు, నిన్ను అడుగు, నిన్ను అడుగు, నిన్ను అడుగు.
ఏ తీసుకున్నా పిల్ల, మేము కొనేటి కాదు చూడు ఆవులు, మేము ముందు చెప్తా
ఐదు వేలు అన్నాడు.
మేము మీ వాళ్ళము ఉందా?
మళ్ళీ అతనితో మాట పడకు.
సరే మరి
నాకు నాకు తెలుసా చిన్న లేక చూడ దూడ చూడది
ఈ అమ్మ ఇది ఎక్కడ అతను పోతాడు. ఏయ్ తగంటుకొని మాట్లాడతారే మీరు.
మళ్ళీ ఉల్టా మాట్లాడకు.
ఒప్పాలంటే మీరు
ఏమో ఒక తరపుకేమైందే?
నీ అమ్మ నువ్వు నలభై పోతావు.
ఒప్పంది కొని నీకెందుకు వచ్చింది?
ఒప్పాలంటే ఒప్పాడు.
ఒప్పరు కూడా ఇప్పుడు మన ఇప్పుడు
ఇది తెల్ల జల దెబ్బ రెండు వచ్చేసి ఫార్టీ టూ థౌజండ్ నలభై రెండు వేలు అయితే చెప్తున్నారు. దానికి మంత్రా మంత్రాలయం నుంచి వచ్చారంట రైతులు. వచ్చేసి ట్వంటీ ఫైవ్ థౌసండ్ అడుగుతున్నారు, ఇరవై ఐదు వేలు అడుగుతున్నారు. ఇది కూడా ఒకటి వచ్చేసి ఇది ఒకటి వచ్చేసి ట్వంటీ థౌజండ్ ఇరవై వేలకైతే సేల్ అయిపోయింది.
ఏం రేటు పోయింది ఇది?
Twenty thousand.